100 రోజుల పాలనపై ప్రజల వ్యతిరేకత వస్తే తిరుమలలో నెయ్యి కల్తీ అంటూ డైవర్షన్ చేస్తున్నారని, వెంకటేశ్వర స్వామి పవిత్రతని ముఖ్యమంత్రి చంద్రబాబు అపవిత్రం చేస్తున్నారని, వైవి సుబ్బారెడ్డిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఈ వ్యవహారంపై ప్రధానికి, సుప్రీంకోర్టు జస్టిస్కి లేఖలు రాస్తానని, ఇందులో నిజమైన విచారణ జరగాలని, చంద్రబాబుకి అక్షింతలు పడాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
నెయ్యి సప్లై కొత్తగా జరిగేది కాదు. ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్ల ద్వారా సప్లై కాంట్రాక్ట్కి ఇస్తారు. లడ్డు నైవేద్యం తయారీ అనేది దశాబ్దాలుగా జరుగుతోందని, కొత్తగా మార్పులు చేసింది ఏమీ లేదని ఈ సందర్భంగా తెలిపారు. తయారీకి నియమ నిబంధనలు దశాబ్దాలుగా ఫాలో అవుతున్నారని చెప్పారు. పంపిణీ చేసే సంస్థలు NABL certification తీసుకుని రావాలని, మళ్ళీ టీటీడీలో 3 రకాల టెస్టుల్లో పాస్ అవ్వాలని పేర్కొన్నారు. ఇవన్నీ పాస్ అయితే తప్ప సరుకులు లోపలికి రావని, తేడా వస్తే బండి వెనక్కి పంపేస్తారని చెప్పారు. ఏ రిపోర్టులో తేడా వచ్చినా వచ్చిన నెయ్యి సరుకులు వాడడం జరగదని పేర్కొన్నారు. మా 5 ఏళ్ల పాలనలో 18 సార్లు టెస్టింగ్ ఫెయిల్ అయితే వెనక్కి పంపామని చెప్పారు. గతంలో చంద్రబాబు హయాంలోనూ అనేక సార్లు వెనక్కి పంపారని పేర్కొన్నారు. ఇలాంటి గొప్ప టెస్టింగ్ వ్యవస్థ టీటీడీలో ఉందని, ఇది గొప్పగా చెప్పుకోవాలని తెలిపారు. టీటీడీలో ఉన్న ఇలాంటి మంచి వ్యవస్థ ఉందని అందరికీ చెప్పాల్సింది పోయి తప్పుడు ప్రచారం చేస్తున్నాడని మండిపడ్డారు. జూలై 12వ తేదీన శాంపిల్స్ తీసుకున్నారు. జూలై 17న టెస్ట్కి పంపారు. జూలై 23వ తేదీన రిపోర్ట్ వచ్చింది. ఈ 2 నెలలుగా ఈ విషయం చెప్పకుండా చంద్రబాబు ఏం చేస్తున్నాడని ప్రశ్నించారు. అలాంటి రిపోర్టును టీడీపీ కార్యాలయంలో విడుదల చేస్తారా అని ప్రశ్నించారు. టీటీడీ లడ్డూకి ప్రపంచ ప్రసిద్ధి ఉంది. ఇక్కడ తయారీ వ్యవస్థలో ఉన్న నిబంధనలు గొప్పగా చెప్పుకోవాలి. ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఆ క్రెడిట్ తీసుకోకుండా అపార్థాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వెంకటేశ్వర స్వామి పవిత్రతని చంద్రబాబు అపవిత్రం చేస్తున్నాడని పేర్కొన్నారు. టీటీడీ అనేది చాలా విశిష్టమైనది. క్యాబినెట్ కూర్పు కంటే టీటీడీ బోర్డు కూర్పు అతి కష్టం. కేంద్రం నుండి చుట్టుపక్కల రాష్ట్రాల ముఖ్యమంత్రుల సిఫార్సు చేస్తారు. విశిష్టమైన మనుషులంతా బోర్డులో సభ్యులుగా ఉంటారు. అలాంటి వాళ్ళంతా టెండర్ల ప్రక్రియను చూస్తుంటారు. టీటీడీ అనేది గొప్ప వ్యవస్థ అని, ప్రతి దాంట్లో గొప్ప గొప్ప ప్రాక్టీసులు ఉంటాయని పేర్కొన్నారు. వైవి సుబ్బారెడ్డిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వైవి సుబ్బారెడ్డి 45 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాడని, అయ్యప్ప కొండకి వెళ్ళాడని తెలిపారు. వైవి సుబ్బారెడ్డి అయ్యప్ప మాలలో గురుస్వామి హోదాలో ఉన్నారని పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై ప్రధానికి, సుప్రీంకోర్టు జస్టిస్కి లేఖలు రాస్తానని తెలిపారు. ఇందులో నిజమైన విచారణ జరగాలని, చంద్రబాబుకి అక్షింతలు పడాలని, ఎందుకు ఇలాంటివి చేస్తున్నాడో ఆయనకి బుద్ధి రావాలని తెలిపారు.
ఈ 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు చేసింది ఏమిటి అని అంటే మోసం, మోసం, మోసం అన్న పదాలకు అర్థం. ఒకవైపున ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇంతటి దారుణమైన అబద్ధాలు, మోసాలతో కూడిన పరిపాలన ఒకవైపున చేస్తూనే, మరోవైపున అన్ని వ్యవస్థలు తిరోగమనమే మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం. ఇలాంటి నేపథ్యంలో ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ. నిజంగా ఈ కట్టుకథ ఎంత దుర్మార్గము అనేది మీరే ఆలోచన చేయమని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఇంత దుర్మార్గపు పని చేయగలుగుతారా ఎవరైనా? చేయడం ధర్మమేనా అని అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఎందుకనంటే కారణం ఏమిటనంటే, ఈరోజు తిరుమలకు స్వామివారికి వచ్చే ఈ నెయ్యి, ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి, చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాటలు నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే, నాసరికమైన ఇంగ్రీడియంట్స్ వాడారని, tirupati లడ్లో యానిమల్ ఫ్యాట్ గీక్ బదులు వాడినారని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఒక ముఖ్యమంత్రిగా తాను మాట్లాడిన మాటలు ఇవి. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా? కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. వారందరి మనోభావాలను తో ఆడుకోవడం ధర్మమేనా? నిజంగా అసలు ప్రొసీజర్ ఏంది, ప్రక్రియ ఏంది, ఎలా జరుగుతుంది అన్నది నిజంగా కూడా అందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఈ నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతా ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. ఇది ప్రతి 6 నెలలకు ఒకసారి ఇది రొటీన్ గా రెగ్యులర్ గా జరిగే కార్యక్రమం. ప్రతి 6 నెలలకు ఒకసారి ఆన్లైన్ లో టెండర్లు పిలుస్తారు. ఆ ఆన్లైన్ లో పిలిచిన టెండర్లకు ఆధారంగా కంపెనీలు కోట్ చేస్తాయి. L1 ఎవరికి వస్తారో వాళ్ళను బోర్డు అప్రూవ్ చేస్తుంది. ఇది రొటీన్ గా 6 నెలలకు ఒకసారి రొటీన్ గా జరిగే కార్యక్రమం. మనం చేస్తా ఉన్న పని ఏమిటి? అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం, జరగంది జరగనట్టుగా చెప్తా ఉన్నాం. ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాసిరకమైన పదార్థాలు వాడేశారని, యానిమల్ ఫ్యాట్ గీక్ బదులు కూడా వాడేశారని, లడ్లు తయారైనాయని, భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ, అపవిత్రత పాలు చేస్తూ, అక్కడ తయారు చేసే ప్రక్రియను అబాస్పాలు చేస్తూ మన గుడిని, మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం. ఇంతకన్నా దారుణమైన మాట, దారుణమైన పరిస్థితులు ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలో ఎక్కడైనా జరుగుతాయా? ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచన చేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దేవునికి మంచి చేయడం ఎలా అన్న ఒకే ఒక్క మైండ్ సెట్తో పనిచేసే మనుషులు అక్కడ బోర్డు మెంబర్స్గా ఉంటారు. అటువంటి వాళ్ళు చేస్తారు. ఈవెన్ టీటీడీ బోర్డు మెంబర్ గురించి, వైవి సుబ్బారెడ్డి గురించి కూడా మాట్లాడాల్సి వస్తే 45 సార్లు ఆయన అయ్యప్ప మాలకు పోయినాడు తెలుసా? 45 సార్లు పైన ఆయన అయ్యప్ప మాల వేసుకున్నాడు ప్రతి సంవత్సరం. అంతకన్నా గొప్ప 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 వ్యక్తి ఎవడైనా టీటీడీ బోర్డు మెంబర్ కాగలుగుతాడో చెప్పండి? అంతకన్నా భక్తుడు ఎవడైనా ఉంటాడో చెప్పండి? ఉన్నది చెప్పుకోవడం ఇష్టం లేక కేవలం బురదయ్యాలన్న ఆలోచనతో దుర్బుద్ధితో మనం ఏం చేస్తా ఉన్నాం? ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే చేయగలుగుతాడు ఇట్లాంటి కార్యక్రమాలు. నిజంగా ఇది ప్రైమ్ మినిస్టర్కు లేఖ రాస్తాం దీని తర్వాత, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా లేఖ రాస్తాం దీని తర్వాత. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తన రాజకీయ యావ కోసం దురుద్దేశంతో తిరుమల tirupati వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భ్రష్టు పట్టించే విధంగా తాను మలైన్ చేసే కార్యక్రమం చేయడం ధర్మమేనా? దీని మీద ఎంక్వైరీ జరగాలి, చంద్రబాబు నాయుడు గారికి అక్షింతలు పడాలి అని చెప్పి కూడా లేఖ రాస్తాం.